సిపిఐ రామకృష్ణ మనకి తెలుసు, చంద్రబాబు నాయుడికి ఎంత pawankalyan ఎంత నమ్మిన బంటో రామకృష్ణ కూడా చంద్రబాబు నాయుడికి అంత నమ్మిన బంటు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంచెం కొంచెం ఈ సిపిఐ సిపిఎంలో వాళ్ళు కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదో ఆ 100 రోజులు అయిన తర్వాత కూడా దీంతో వీళ్ళు కూడా కొంచెం వాయిస్ మారుతూ ఉన్నట్టుంది. pawankalyanపై ఇప్పుడు చెలరేగిపోతున్నాడు సిపిఐ రామకృష్ణ. ఈ లడ్డు వివాదంపై మొన్న ఏదైతే pawankalyan చేసిన హడావుడి చూసిన తర్వాత సిపిఐ రామకృష్ణ కూడా నచ్చడం లేదు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి భార్య వైఎస్ భారతి క్రైస్తవురాలు కాబట్టి జగన్ తిరుమలకి ఎలా వెళ్తారని టీడీపీ అధికార ప్రతినిధి ఒకరు ప్రశ్నించడం కూడా జరిగింది. మరి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు ఎప్పుడు తిరుమలకు కూడా వెళ్ళలేదు. అలాంటప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రి pawankalyan భార్య అన్నా లెజినోవా కూడా క్రైస్తవురాలే కదా, మరి ఆయన ఎలా తిరుమల వెళ్తున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్తారు భార్య క్రిస్టియన్ అయితే అని ప్రశ్నించిన టీడీపీ అధికార ప్రతినిధికి సిపిఐ రామకృష్ణ కూడా క్వశ్చన్ వేశారు. మరి pawankalyan కూడా భార్య క్రిస్టియన్ కదా, మరి pawankalyan ఎలా తిరుపతికి వెళ్తారు, ఎలా మరి దీక్షలు చేస్తారంటూ కూడా ఈ ఒక లాజిక్ని టీడీపీ వాళ్ళ ముందు పెట్టాడు. అంతేకాకుండా ఈ లాజిక్ లేవనెత్తిన రామకృష్ణ జగన్ని పవన్ని తిరుమలకు వెళ్ళొద్దని చెప్పడం మనం ఎవరు చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఆయన కోరిందల్లా మతాన్ని రాజకీయాన్ని కలపవద్దని, రాజకీయాలు వేరు మతాలు వేరు విశ్వాసాలు వేరు అని మాత్రమే. తిరుమల తిరుపతి వెంకటరామస్వామిని అడ్డుకుని ఏపీలో రాజకీయాలు కొనసాగడం దురదృష్టకరంగా కూడా సిపిఐ రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఇకనైనా లడ్డు వివాదాన్ని ఆపండి, తిరుమల తిరుపతి లడ్డు వివాదానికి స్వస్తి పలకాలని సిపిఐ రామకృష్ణ సీఎం చంద్రబాబు నాయుడికి ఇతర ప్రభుత్వ పెద్దలకి సూచించారు. లడ్డు కల్తీ వ్యవహారంపై ఇప్పటికే సిట్ దర్యాప్తును ఆదేశించారని, నివేదిక వచ్చాక దోషులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా తిరుమల పవిత్రత కాపాడేలా చర్యలు ఉండాలన్నారు. దీన్ని వదిలేసి లడ్డు చుట్టూ రాజకీయాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు సిపిఐ రామకృష్ణ. మాజీ సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, రాజకీయ నేతలంతా తిరుమల లడ్డు స్వామివారి దర్శనం పైన వ్యాఖ్యానాలు చేస్తున్నారని, తక్షణం వాటిని ఆపాలని చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవాలని కూడా సూచించారు. మాజీ సీఎం అప్పుడు డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు ప్రధాని మోడీతో కలిసి వెళ్ళారు, బీజేపీ వాళ్ళతో కలిశారు. చాలాసార్లు సీఎం హోదాలో ఉన్నప్పుడు చాలాసార్లు తిరుపతి దేవస్థానం పట్టు వస్త్రాలు కూడా అప్పుడు లేని డిక్లరేషన్ మరి ఇప్పుడు ఎందుకంటూ కూడా టీడీపీ చంద్రబాబు నాయుడు pawankalyan కూడా ప్రశ్నించారు. దేశంలోనే సీనియర్ నేత అయిన చంద్రబాబు నాయుడు ఇంత చిల్లర రాజకీయాలు చేయడం తగదని, మీరు ఇచ్చిన హామీలు మీద దృష్టి పెట్టండి అంటే కూడా సిపిఐ రామకృష్ణ సూచించారు.